ప్రకృతి వ్యవసాయంపై ప్రతి ఒక్కరూ దృష్టి సారించాలని, ప్రకృతి వ్యవసాయమే మన ఆరోగ్యానికి రక్ష అని జిల్లా స్థాయి ప్రకృతి వ్యవసాయ ఖరీఫ్ పంటలు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు సమీక్ష సమావేశంలో జిల్లాజాయింట్ కలెక్టర్ డాక్టర్ బి నవ్య తెలియజేశారు. కలెక్టర్ కాన్ఫరెన్స్ హాల్లో వ్యవసాయ మరియు అనుబంధ శాఖలతో ఖరీఫ్ కార్యాచరణ ప్రణాళిక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రైతు సాధికార సంస్థ ప్రకృతి వ్యవసాయంపై జిల్లా స్థాయి సమన్వయ సమావేశంలో జిల్లాజాయింట్ కలెక్టర్ డాక్టర్ బి నవ్య పాల్గొని సమావేశాన్ని ఉద్దేశించి ప్రసంగించారు. జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ, ఇప్పుడు వ్యవసాయం ఖరీదైన క్రిమి సంహారక మందులు మరియు ఎరువులతో జరుగుతున్నదని, దీనివల్ల ఆ విష ప్రభావం ఉత్పత్తి అయ్యే పండ్లు, కూరగాయలు మరియు ఆహార దినుసులలోకి ప్రవేశిస్తుందన్నారు. ఆ విధమైన ఆహారాన్ని మనము తీసుకోవడము వలన మన ఆరోగ్యం వివిధ అనారోగ్యాల వలన చెడిపోతుందన్నారు. అలాగే నేల కూడా విషతుల్యమై పంటలు సరిగా పండని నిస్సారమైన భూములుగా మారిపోతున్నాయన్నారు. దీన్ని నివారించడానికి మనము ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించవలసిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేశారు.
ఆ, ఈ సాయిల్ని ఎప్పుడూ కూడా మనం కన్జర్వ్ చేసుకోవాలనేది దీని ముఖ్య ఉద్దేశం. అంటే మాయిశ్చర్ ఏదైతే సాయిల్లో ఉంటుందో దాన్ని ప్రిజర్వ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫెర్టిలైజర్స్ యూసేజ్ తగ్గించాలి, పెస్టిసైడ్స్ యూసేజ్ తగ్గించి న్యాచురల్గా అవైలబుల్గా ఉన్న ప్రకృతిలోని ఏదైతే ఈ ద్రవ పదార్థాలు ఉంటాయి, వీటిని ఉపయోగించి మన సాయిల్ని ఎలా ఫెర్టైల్ చేసుకోవాలి అనేది బేసిక్గా concept of this natural farming. అంటే కెమికల్ యూసేజ్ బాగా తగ్గించాలి. సో మన కెమికల్ యూజ్ చేస్తే ఆ పెస్టిసైడ్స్ రూపంలో అయినా, ఫెర్టిలైజర్స్ రూపంలో అయినా, అది ఫుడ్ చైన్లో ఇన్కార్పొరేట్ అయ్యి it will transmigrate at different levels. Food చైన్లో మనకి తెలుసు కదా, అంటే మనం తినే వెజిటబుల్స్, ఫ్రూట్స్లో కూడా ఫైనల్గా ట్రేసెస్ ఆఫ్ that chemicals ఇంకా ఉండిపోతాయి. సో మన మన ఆరోగ్యానికి మంచిది కాదు, at the same time soil కూడా చాలా హానికరంగా అవుతుంది. సో ఏదైతే యూజ్ చేసామో తర్వాత మళ్ళీ రిజువినేట్ అవ్వకుండా మళ్ళీ ఇంకో క్రాప్ వేసి, ఇంకో క్రాప్ వేసి సాయిల్ సారం ఏదైతే ఉందో అది తగ్గిపోతుంది. సో దీనికోసం జెడ్బిఎన్ఎఫ్ అనేది ఒక సస్టైనబుల్ మోడల్ ఆఫ్ అగ్రికల్చర్. దీన్ని అలవాటు చేసుకోవాలి. దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది. Pre monsoon dry sowing. So seed వేసే దగ్గర నుంచి, సీడ్ వేయక ముందు సాయిల్ ప్రిపరేషన్ దగ్గర నుంచి అంతా ప్రోటోకాల్ ఉంటుంది. దాని ప్రకారం ఎలా చేయాలి అనేది ముందు వాళ్ళకి కొంచెం రైతులకి ట్రైనింగ్ ఇవ్వాలి. ఆ తర్వాత సస్టైన్ చేయడానికి వాళ్ళకి కొంచెం మోటివేషన్ కూడా రిక్వైర్మెంట్ ఉంటుంది. తర్వాత యాక్షన్ ప్లాన్ ముందు ఫార్మర్స్ రిజిస్ట్రేషన్ చేయించాలి. తర్వాత కాన్సెప్ట్స్ మీద మండల లెవెల్లో ట్రైనింగ్స్ ఇవ్వాలి. డిఫరెంట్ మోడల్స్ ఆఫ్ జెడ్బిఎన్ఎఫ్, ఎనీ టైమ్ మనీ మోడల్ అంటే రైతు స్మాల్ అండ్ మార్జినల్ ఫార్మర్స్ కూడా ఇది సస్టైన్ అయ్యే విధంగా ఎలా ఈ జెడ్బిఎన్ఎఫ్ ని మనం field level, grass root level వరకు తీసుకెళ్లి ప్రమోట్ చేయగలం అనేది ఇప్పుడు డిస్కస్ చేసి ఒక మంచి యాక్షన్ ప్లాన్ ఈ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్కి ప్రిపేర్ చేయాల్సిందిగా ఇక్కడ ఉన్న వేరియస్ డిపార్ట్మెంట్స్ హెచ్ఓడీస్ అందరూ ఉన్నారు. సో బ్రెయిన్ స్టార్మ్ చేసి already this is established project and దాన్ని వ్యాలిడేట్ చేయడం అనేది కూడా ఇప్పుడు చాలా అవసరం. బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్ కింద దీన్ని ఏర్పాటు చేస్తున్నారు. పవర్ పాయింట్ ప్రెజెంటేషన్.